శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 101వ సర్గమునందు భరతుడు గంధర్వులపై దండెత్తి వారిని వధించుట, ఆ గంధర్వ దేశమున తక్షశిల, పుష్కలావతము అను రెండు నగరమును నిర్మించి తన ఇరువురు కుమారులను వాటికి ప్రభువులను చేయుట గురించి వివరింపబడినది. భరతుడు సేనతో యుద్ధ సన్నద్ధుడై గాహ్యునితో కూడి వచ్చినట్లు విని కేకయ రాజ్యాధిపతి అయిన యుధాజిత్తు ఎంతయో సంతోషించెను. వెంటనే యుధాజిత్తు పెద్ద సైన్యమును తీసుకొని బయలుదేరెను. పిదప అతడు భరతుని కలిసి కామరూపులైన గంధర్వులతో యుద్ధమనొచ్చుటకై త్వర త్వరగా పురోగమించెను. భరత యుధాజిత్తులు ఇరువురును చతురంగ బలములతో ఇతర అనుచరులతో కూడి చకచకా సాగుచు గంధర్వ నగరమును చేరిరి. యుద్ధ ప్రీతి గలవారు మహావీరులు అయిన ఆ గంధర్వులు భరతుడు తమతో యుద్ధమనొచ్చుటకు వచ్చినట్లు వినిరి. వెంటనే వారు సమరసన్నద్ధులై ఒక చోట చేరి రణకోలాహల ధ్వనులను గావించిరి. ఆ ఇరుపక్షముల వారి మధ్య మిగుల భయంకరమైన సంకుల సమరము 7 దినములు జరిగెను. అది చూచిన వారికి గగుర్పాటును కలిగించినదిగా ఉండెను. కానీ ఆ ఉభయ పక్షముల్లో దేనికినీ జయము లభింపలేదు. సంకుల సమరం కారణముగా యుద్ధభూమి యందు అన్ని దిశల యందునూ రక్తపుటేరులు ప్రవహించెను. అందు పడియున్న ఖడ్గములు, శూలములు, ధనుస్సులు మొసళ్ళవలే ఒప్పుచుండెను. ఆ ప్రవాహములో యోధుల కళేబరములు తేలియాడుచుండెను. అంతట భరతుడు మిగుల క్రుద్ధుడై ప్రళయకాలాగ్ని వలె మిగుల భయంకరమైన సంవర్తము అని పేరుగల అస్త్రమును గంధర్వయోధులపై ప్రయోగించెను. భరతుడు ప్రయోగించిన సంవర్తాస్త్రము మహాయోధులైన 3 కోట్ల మంది గంధర్వులను చీల్చి చెండాడెను. ఆ అస్త్రము దాటికి మిక్కిలి దెబ్బతిన్న ఆ గంధర్వులందరూ క్షణకాలంలో మృత్యుముఖమునకు చేరిరి. అట్టి మహాయోధులైన 3 కోట్ల మంది గంధర్వులు క్షణకాలములో ఘోరాతి ఘోరముగా రణభూమికి బలియగుటను దేవతలు సైతము ఇంతకు ముందు కని విని ఎరుగరు. ఆ గంధర్వులందరూ సమరరంగమున ఆ విధముగా హతులైన పిమ్మట కేకేయి కుమారుడైన భరతుడు 2 మహానగరములను సుసంపన్నముగా నిర్మింపచేసెను. అతడు అందమైన గంధర్వదేశమునందలి తక్షశిలాపురమునకు తక్షుడు అను కుమారుని, మనోహరమైన గాంధార దేశమునందలి పుష్కలావత నగరమునకు పుష్కలుడు అనుసుతిని పరిపాలకునిగా చేసెను.
ఆ రెండు పురములను ధన కనక వస్తువాహనములతో రత్నరాశులతో విలసిల్లుచున్నవి. చక్కని వనములతో అలరారుచున్నవి. పెక్కు గుణముల చేత ఒకదానితో మరి ఒకటి పోటీ పడుచున్నట్లు నిర్మింపబడినవి. ఆ రెండు నగరముల యొక్క శోభలు అపూర్వములు. వాటి యందు వ్యాపార కలాపములు ధర్మబద్ధముగాను న్యాయముగాను జరుగుచుండును. అవి ఉద్యానవనములతో పెక్కు వాహనములతో ఒప్పుచున్నవి. అందు వీధులయందలి అంగళ్ళు వేరువేరుగా బారులు తీరి ఉన్నవి. మనోహరమైన ఆ రెండు నగరములను విశాలమైన రాజమార్గములతో కలకలలాడుచున్నవి. అవి రాజభవనములకు దీటుగా అందచందములతో తీర్చిదిద్దబడిన మహాహర్మ్యములతో విరాజిల్లుచున్నవి. ఆ రెండు నగరములను విశాలములైన దేవాలయ శోభలతో కనువిందు గావించుచున్నవి. అందలి తాళవృక్షములు, కానుగ చెట్లు, తిలవృక్షములు, పొగడ చెట్లు ఆ నగరములకే వర్ణచిహ్నలు దిద్దుచుండెను. కైకేయీదేవి కుమారుడు మహాబాహువు అయిన ఆ భరతుడు 5 సంవత్సరముల కాలములో ఆ రెండు నగరములను తీర్చిదిద్దెను. పిమ్మట ఆ శ్రీరాముని తమ్ముడు అయోధ్యకు మరలి వచ్చెను. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు సాక్షాత్తుగా ధర్మస్వరూపుడు మహాత్ముడు అయిన శ్రీరామునకు దేవేంద్రుడు బ్రహ్మదేవునకు వలె పాదాభివందనం ఆచరించెను. అనంతరము అతడు గంధర్వయోధులను హతమార్చిన తీరును, ఆ దేశమును పునర్నిర్మాణము చేసిన విధమును శ్రీరామునకు నివేదించెను. అందులకు ఆ ప్రభువు ఎంతయో సంతోషించెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు 101వ సర్గము సమాప్తము.